V S six news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా డిఎంహెచ్ఓ డీసీహెచ్ఎస్లపై చర్యలు తీసుకోండి. బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎర్రా కామేష్ డిమాండ్. నిబంధనలకు విరుద్ధంగా అక్రమ పద్ధతిలో బాధ్యతలు చేపట్టి అనేక అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి G V L Sirisha, district coordinator of health services Guguloth రవిబాబులను బాధ్యతల నుండి తొలగించి వారిపై చర్యలు తీసుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అడ్వకేట్ ఎర్రా కామేష్ మంగళవారం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ జేవీఎల్ శిరీష ఎయిడ్స్ మరియు లెప్రసీ అధికారిగా ఖమ్మంలో విధులు నిర్వహిస్తూ డిప్యూటేషన్ పద్ధతిలో గత ప్రభుత్వ పెద్దల అండదండలతో వర్క్ ఆర్డర్పై బాధ్యతలు నిర్వహిస్తుందని, వైద్య శాఖలో డిప్యూటేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేసినా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడే విధులు నిర్వహిస్తుందని, అదేవిధంగా అశ్వారావుపేట పిహెచ్సిలో విధులు నిర్వహిస్తున్న టి మోహన్ను ఎటువంటి అర్హత లేకున్నప్పటికీ జిల్లా వైద్యశాఖ కార్యాలయంలో కీలకమైన పోస్టు అయినటువంటి పరిపాలన అధికారిగా నియమించుకొని అతని ద్వారా అక్రమ డిప్యూటేషన్లు చేస్తూ అక్రమ వసూళ్లకు పాల్పడుతుందని ఆరోపించారు. అదేవిధంగా డీసీహెచ్ఎస్గా బాధ్యతలు నిర్వహిస్తున్న రవిబాబు, డిఎంహెచ్ఓ శిరీషలు బాధ్యతలు చేపట్టిన నాటి నుండి టెండర్ ప్రక్రియ లేకుండా మంజూరు చేసిన కాంట్రాక్టు పనులు, నిబంధనలకు విరుద్ధంగా చేపట్టిన నియామకాలు, డిప్యూటేషన్లు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మంజూరు చేసిన నిధుల దుర్వినియోగంపై విచారణ జరిపించి వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సాయి, శివ, మురళి తదితరులు పాల్గొన్నారు.